శ్రీమాత్రే నమః. అవిశ్రాంతం పత్యుర్గుణగణకథామ్రేడాన జప జపా పుష్పాచ్ఛాయ తవ జననీ జిహ్వ జయతి సా యదగ్రాసీనాయः స్ఫటికదృశా దచ్చచ్చ విమయీ సరస్వత్యమూర్త్యः పరిణమతి మాణిక్యవాపుషా. పతి పరమేశ్వరుని త్రిపుర సంహారాది లీలలను నీవు మాటిమాటికి స్మరిస్తూ కీర్తిస్తూ ఉంటే నీ ఎర్రని నాలుక యొక్క ఎరుపు పరిసరములన్నీ ఎరుపుగా చేస్తున్నాయి. దేవి వాగ్దేవి తెల్లని శరీరచ్చయంతో నీ జిహ్వంపై కూర్చొని నీ మాటలు వింటుంటే ఆమె శరీర వర్ణం పటికపు కాంతి నుండి పద్మరాగ మణి మాణిక్యముగా మారిపోయింది. ఆశ్చర్యం! లలితానామాలలో సదాశివ పతివ్రత అనే నామంలో దేవి పరమేశ్వరుని అర్ధాంగివై యున్నను పరమేశ్వరుని పట్ల పతివ్రత అయి ఆ స్వామి గుణ కీర్తనము చేస్తూ భర్తను అనుసరించి ఉంటుంది కనుక పతివ్రత అని చెప్పబడింది. సదాశివుడు దుష్ట శిక్షణ చేసినట్లే తల్లి జగదాంబ దుష్టులను శిక్షించిందా? దేవుడు శిష్టులను రక్షించినట్లే జగన్మాత తన భక్తులను రక్షిస్తూ ఉంటుంది. శ్రీమాత్రే నమః. ఇది ఎవ్వరూ ఎవ్వరికి ఇవ్వని వీడుకోలు, ఇవి ఎక్కడా ఎన్నడూ జరగని అంపకాలు. దేవతా తరలిపో, తల్లిగా మిగిలిపో, వదలలేక వదలలేక గుండె రాయి చేసుకొని ఇది ఎవ్వరూ ఎవ్వరికి ఇవ్వని వీడుకోలు, ఇవి ఎక్కడా ఎన్నడూ జరగని అంపకాలు. పసిబిడ్డగా పుట్టి కూతురై పెరిగి కోడలై భర్తకు భార్య అయి తల్లిగా తల్లికి తల్లిగా నవ్వులా ఏడుపులు కలిపి దిగమింగి ఇంటిని గుడి చేసిన దేవత.
సెలవిమ్మని అడిగితే, ఇక సెలవిమ్మని అడిగితే, ఇది కనని వినని సంఘటన, అపూర్వ సంఘటన. ఇది ఎవ్వరూ ఎవ్వరికి ఇవ్వని వీడుకోలు, ఇవి ఎక్కడా ఎన్నడూ జరగని అంపకాలు. దేవతా తరలిపో, తల్లిగా మిగిలిపో, వదలలేక వదలలేక గుండె రాయి చేసుకొని భూమిపై పుట్టి బానిసై పెరిగి దాసి అయి సేవకు నిలయమై ఆగని యంత్రమై నిజములో నిద్రలో ఇల్లే కల్లుగా చేసి వయసును సుఖమును చితిగా వెలిగించి బ్రతికే హారతి ఇచ్చిన దేవత. సెలవిమ్మని అడిగితే, ఇక సెలవిమ్మని అడిగితే, ఇది కనని వినని సంఘటన, అపూర్వ సంఘటన. ఇది ఎవ్వరూ ఎవ్వరికి ఇవ్వని వీడుకోలు, ఇవి ఎక్కడా ఎన్నడూ జరగని అంపకాలు. దేవతా తరలిపో, తల్లిగా మిగిలిపో, వదలలేక వదలలేక గుండె రాయి చేసుకొని ఎవ్వరు ఇది ఎవ్వరికి ఇవ్వని వీడుకోలు. శ్రీమాత్రే నమః.